హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. చూద్దాం రండి. చికెను అందులోకి వచ్చేసి ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి. చేసే విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. 4 టేబుల్స్ ఆయిల్ వేసాము. ఇది వేడయ్యాక ఉల్లిపాయలు వేసేయాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం కలర్ వచ్చాక ఇందులో కొంచెం కరివేపాకు, మళ్ళీ నెక్స్ట్ కొంచెం వేద్దాం లాస్ట్లో పచ్చిమిర్చి, చూడండి ఇలా ఇవి బాగా ఎర్రగా అయిపోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఆనియన్స్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, చూసారా. ఇలా బాగా కలర్ వచ్చాక ఫ్రెండ్స్ ఇందులో చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నాను. నీట్గా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను నేను ముందే చికెన్. చూసారా ఫ్రెండ్స్, బాగా కలయబెట్టేశాక ఇప్పుడు వచ్చేసి ఇందులో పసుపు తగినంత, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు తగినంత, ఒక్క 5 మినిట్స్ ఇలా కలయబెట్టేసి మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం రండి. 5 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, బాగా మగ్గిపోయింది అంత లోపల. ఇప్పుడు వచ్చేసి ఇందులో కారం వేసుకోవాలి తగినంత. నేను ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. ఇది ఒక 5 మినిట్స్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. 5 మినిట్స్ తర్వాత చూద్దాం రండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు వచ్చేసి ధనియాల పౌడరు తగినంత, గరం మసాలా పౌడరు తగినంత. ఇది బాగా కలయబెట్టేసుకొని చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే ఒక 2 నిమ్మకాయలు, 2 చాలు సరిపోతుంది. చూసారా, రెండు నిమ్మకాయలను పిండేశాను. లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఒక 2 మినిట్స్ కరివేపాకు, కొత్తిమీర గార్నిష్ వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ చికెన్ వచ్చేసి ఫ్రెండ్స్, ఉల్లిపాయలతోనే గ్రేవీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొబ్బరి, కాజు అలా నేను ఏమీ వేయలేదు ఫ్రెండ్స్. ఓన్లీ ఉల్లిపాయలతోనే గ్రేవీ చేశాను నేను. చూసారా? చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ పెట్టేసుకొని మూత చూద్దాం రండి ఫ్రెండ్స్. 2 మినిట్స్ అయిపోయింది, చూసేయండి. సూపర్ కదా? టమోటో కూడా వేయలేదు నేను ఫ్రెండ్స్ ఇందులో. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పాలా ఫ్రెండ్స్ నాకు. కరివేపాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. Thank you. ఒక 2 మినిట్స్ ఇలా పెట్టేస్తే అయిపోయింది వేడి.